క్రీస్తునందున్న వారందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు విజయవాడ దృశ్యాన్ని మీరు చూస్తూ ఉన్నారు. ఇది నేషనల్ విపత్తుగా గుర్తించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే మరో వైనాడుని తలపించే విధంగా ఈ యొక్క సంఘటన మనం చూస్తూ ఉన్నాం. విజయవాడలో ఇరవై ఏళ్ల క్రితం వచ్చినటువంటి వరద కంటే ఈసారి వచ్చినటువంటి వరద చాలా బీభత్సాన్ని సృష్టించిందండి. రెండు వేల ఐదులో వచ్చింది. అప్పుడు కృష్ణలంక ప్రాంతం మొత్తం మునిగిపోయింది. ఇప్పుడు దేవుని కృప ఏంటంటే కృష్ణలంక చుట్టూ రిటైనింగ్ వాళ్ళు కట్టడం జరిగింది. అది ముప్పై అడుగుల రిటైనింగ్ వాళ్ళు ఇరవై తొమ్మిది అడుగుల వరకు మొత్తం వాటర్తో ఫిల్ అయిపోయింది. ఒకే ఒక్క అడుగు మాత్రం ఉంది. ఆ అడుగు కూడా ఫిల్ అయిపోతే కృష్ణలంక కూడా మొత్తం కొట్టుకుపోతుంది. అంటే విజయవాడ మొత్తం కొట్టుకుపోయినట్టే, వరదల్లో మునిగిపోయినట్టే. కృష్ణలంక వాల్ రిటైనింగ్ వాల్ కాపాడింది. అయితే అతి ప్రాముఖ్యంగా చెప్పాలంటే ముడిమేరు అనే ప్రాంతం గేట్లు కూడా ఎత్తేసారు. మీరు గేట్లు ఎత్తడం వల్ల కూడా ఇంకా విజయవాడ ప్రాంతంలో భారీ నష్టాన్ని చూసినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. ఇప్పుడు సింగనూరు అనే ప్రాంతం చాలా బీభత్సాన్ని సృష్టించింది. సింగనూరు ప్రాంతానికి ఇంకా తక్కినటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. నాలుగు వందల గ్రామాలు నేడు వరద ముంపుకి గురై ఇప్పుడు విపరీతమైన పరిస్థితిని వారు అనుభవిస్తూ ఉన్నారు. ఐదు వేల కోట్ల నష్టం ఒక్క విజయవాడ చుట్టూ వచ్చినటువంటి వరద ఏదైతే ఉందో, విజయవాడలో వచ్చినటువంటి వరద ఏదైతే ఉందో వరదకి ఐదు వేల కోట్ల నష్టం, ఇంకా అధికమైన భారీ నష్టాన్ని చూసే అవకాశం ఉందని లెక్కలు తేల్చారనమాట. అయితే ఒక విషయాన్ని మీతో పంచుకుంటాను, దయచేసి ఒకసారి నా యొక్క ఆలోచనలను మీరు గుర్తించండి. నిజముగా ఈ వరదలను బట్టి చాలా బాధేస్తూ ఉంది, చాలా దుఃఖం వేస్తూ ఉంది. విచిత్రం ఏంటంటే మొన్న వరకు ఎవరు చనిపోలేదు, ఎవరు మరణించలేదు, ప్రాణ నష్టం జరగలేదు అని చెప్పేసి మనం అనుకుంటా ఉన్నాం. కానీ ప్రాణ నష్టం జరిగింది. మీకు తెలుసు, ఆ ఫోటో ఏదైతే ఉందో పాస్టర్ గారు వరదలో ఆయన కనబడలేదు అని చెప్పేసి చెప్పుకొస్తూ ఉన్నారు. చర్చెస్ మునిగిపోని, మసీదులు మునిగిపోని, గుళ్ళు మునిగిపోని, పెద్ద పెద్ద భవంతులు భవనాలు అన్నీ మునిగిపోని. ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఫ్లోరు కొన్ని ఏరియాలో సెకండ్ ఫ్లోర్ కూడా మునిగిపోయిందని చెప్పి చెప్పుకొస్తూ ఉన్నారు. మీరు చూస్తున్నారు, ఈ ట్రైన్ వెళ్తున్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జికి తాకుతూ వాటర్ కనిపిస్తూ ఉంది, ఫ్లో అవుతూ కనిపిస్తూ ఉందన్నమాట. రెండు రోజులు ఇంకా మానకుండా వర్షం వస్తేనట బ్రిడ్జికి పైకి వెళ్ళిపోద్దట. ఇప్పుడు ట్రైన్స్ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పుకొచ్చారు. విజయవాడ సంగంటే ఇంకెక్కువ విజయవాడ చాలా భారీ నష్టాన్ని చూడవలసి వచ్చిందండి. అయితే చాలా ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉందని చెప్పేసి లెక్కలు తెలుస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఆస్తి నష్టం కూడా జరిగింది. ఇప్పుడు నీడ్ ఏంటంటే, అవసరత ఏంటంటే, ఇప్పుడు కోట్లకు పడగలెత్తినటువంటి వారు ఉన్నారు. ఆ వరదకి, ఆ వరద బారిన పడేటువంటి వారు, ఇప్పుడు లక్షలు సంపాదించేటువంటి వారు ఉన్నారు, బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ డబ్బు తక్కువేం కాదు, కానీ ఇప్పుడు వారు చుట్టూ రావడం వల్ల వారికి కొంతమందికి ఇంట్లోనే ఆహారపు పదార్థాలు ఉన్నట్లయితే శుభ్రంగా వాటిని తింటూ ఉంటారు. అయితే కొందరికి అన్ఫార్చునేట్లీ లేకపోవచ్చు. కొంతమంది పేదవారు కూడా చాలామంది ఉన్నారు అక్కడ. ఇప్పుడు చాలామందికి నీడ్ ఏంటంటే లేదండి. ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే ఆ వాటర్ని, ఆ వరద వాటర్ ఏదైతే దాన్ని ఫిల్టర్ చేసుకొని ఆ వాటర్ తాగుతున్నారట. మరి కొంతమంది వాటర్ లేక ఇంకెవరు చూస్తున్నారులే, ప్రాణం కాపాడుకోవాలని చెప్పేసి వరద నీరు కూడా తాగేస్తున్నారట. ఇలాంటి పరిస్థితి మనం విజయవాడలో చూస్తూ ఉన్నామండి. మీకు తెలుసా, హెలికాప్టర్ వస్తూ ఉన్నారు. ఆ ప్యాక్ కోసం ఎంతమంది ఉన్నారండి. చాలా బాధేసిందండి. ఇది ఆఫ్రికా దేశం కాదు కదా, మరీ కఠినమైనటువంటి దేశం కాదు, కఠినమైనటువంటి రాష్ట్రం కూడా కాదు మన ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఈ పరిస్థితిని చూస్తూ ఉంటే చాలా బాధేసింది. అంటే అక్కడ వారికి డబ్బులున్నా, అక్కడ వారికి సకల సౌకర్యం వారికి ఉన్నప్పటికీ కూడా తినడానికి ఆ టైంకి వారికి ఆహారం లేని పరిస్థితి అండి. చాలా వాటర్ లేక అదే వాటర్ తాగడం వల్ల కిడ్నీలు ఫెయిల్ అవుతాయి, ఆరోగ్యాన్ని పాడవు పాడు చేసుకుంటారు. తర్వాత పాలు ప్యాకెట్స్లో చంటి పిల్లలు ఉన్నారండి. చంటి పిల్లలకు కూడా పాలు పెట్టడా, చంటి పిల్లలకు పాలు ఇవ్వడానికి ఆ పాలు ప్యాకెట్స్ కూడా అందుబాటులో లేవు. టైంకి వారు ఏదైనా చేసుకుని పెట్టుకోవడానికి, ఏదైనా వండు ఏదైనా ప్రిపేర్ చేసుకోవడానికి పాలు కానీ ఆహార పదార్థాలు కానీ వారికి అందుబాటులో లేవండి. ఇప్పుడు అతి ప్రాముఖ్యంగా చెప్పాలంటే వారికి వాటర్ అందుబాటులో రావాలి, పాలు ప్యాకెట్స్ అందుబాటులోకి వెళ్ళాలి, ఇంకా ఆహార పదార్థాలు వారికి రేషన్స్ ఎలాగో ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఈ వరద విపత్తు రేషన్ బ్యాగ్స్ కొంత సహాయం చెప్పి మేమైతే తీర్మానం చేసుకున్నాం. ఇప్పుడు మీరు ప్రతి ఒక్క పైసా మేము మేము రేపటి ధన కాకుండా వరదకు గురైనటువంటి ప్రజల వద్దకు చేరవేస్తామని మేము నమ్ముచున్నాం. ప్రతి అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాం, దయచేసి గమనించండి. ఈ యొక్క వీడియో ఎందుకు చేశానంటే, నిజమైన భక్తి, నిజమైన ఉపవాసం అంటే ఏంటో భక్తుడు యెషయా భక్తుడు కూడా జ్ఞాపకం చేశాడు కదా. ఇప్పుడు దిక్కులేనటువంటి వారిని, విధవరాండ్రను, రకరకాల విపరీతమైన ప్రతికూల పరిస్థితులు అనిపిస్తున్నటువంటి వారికి సహాయం చేయటే కదా నిజమైన ఉపవాసము, సహాయం చేయటే కదా నిజమైన భక్తి అని వారు తెలియజేసి ఉన్నారు కదా. ఇప్పుడు మీరు నిజమైన భక్తిని చూపించడానికి గొప్ప అవకాశం అనేది మనము కనపరచుకోవడానికి మన నిజమైన భక్తిని చూపించడానికి గొప్ప అవకాశం దయచేసి గమనించండి. మీరు నిజమైన ఉపవాసాన్ని కనపరచడానికి గొప్ప అవకాశం గమనించండి. మీరు ఎవరైనా క్రీస్తు ప్రేమ మిమ్మల్ని తొందర చేస్తే, దేవుడే మిమ్మల్ని తొందర చేస్తే సహాయం చేయాలి. నా వంతు పైసా, నా వంతు రూపాయి ఉండాలి, నేను వెళ్ళకపోయినా నా సహాయం అనేది అక్కడికి వెళ్ళాలని ఆశ, ఆలోచన ఒకవేళ మీరు ఎవరికైనా ఉన్నట్లయితే దయచేసి మమ్మల్ని సంప్రదించండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో అదే ఫోన్పే నెంబర్ మీరు తప్పకుండా మీరు చేయొచ్చు. లేదనుకుంటే ఆ ఫోన్పే నెంబర్కి మీ యొక్క సహాయాన్ని మీరు అందించవచ్చు. వీడియో చూస్తున్నటువంటి వారు మర్చిపోకండి, మీరు ఏమాత్రం స్కిప్ చేయకుండా ఇది దేవుడిచ్చిన గొప్ప అవకాశము, నా ద్వారా కొంత సహాయం అందించడానికి గొప్ప అవకాశం అని చెప్పి మీరు భావించినట్లయితే మీరు తప్పకుండా మీ వంతు సహాయాన్ని అందించండి. పిల్లరా, చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితి నేడు వారు అనుభవిస్తూ ఉన్నారు. మనమైతే హ్యాపీగానే ఉన్నాం, కానీ ఆ వరదలో ఎక్స్పీరియన్స్ చేసినటువంటి వారు ఇంకా ఇబ్బందుల్లో ఉన్నారండి. తేరుకోలేని పరిస్థితుల్లో నేటికి ఉన్నారు. చాలా అవసరం ఉంది, మీరు గమనించండి. ఇప్పుడు మీరు గమనించి మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. తప్ప సహాయాన్ని చేయండి. ఇప్పటికైనా స్వచ్ఛంద సంస్థలు చాలా సహాయం చేస్తూ ఉన్నాయి. మరొక విధంగా చెప్పాలంటే మన క్రిస్టియన్ క్రైస్తవ ఆర్గనైజేషన్స్ కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనము కూడా కొంత సహాయాన్ని అందించాలని చెప్పి మనం తీర్మానించుకుంటూ ఉన్నాం. మీరు అనుకుంటే తప్పకుండా మీ సహాయాన్ని మా ద్వారా చేరవేయచ్చు. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.